కాకరకాయ పకోడి చూసారా, చాలా బాగుంది కదా చూస్తానికి కూడా, అలాగే తినటానికి కూడా అంతే బాగుంటుంది. కాకరకాయ ఇష్టం ఉండే వాళ్ళకి మాత్రం చాలా నచ్చుతుంది. ఇప్పుడు ఏం కావాలో ఏంటో చూద్దాం. దీనికి ఇలా సన్నగా తరుక్కోవాలి, పొడుగ్గా చాలా పల్చగా కట్ చేసుకోవాలి ముక్కలన్నీ. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకుని ఒక పావు కేజీ కాకరకాయలకి ఒక 4 టేబుల్ స్పూన్లు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి, అలాగే కొంచెం పసుపు, బాగా సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. అలాగే ఒక చిన్న స్పూనుడు ధనియాలు, ఈ ధనియాలు ఏగి మంచి రుచిగా ఉంటుంది అనమాట. కొంచెం పుదీనా, సన్నగా తరిగిన పుదీనా, అలాగే చిన్న స్పూనుడు అల్లం తురుము, జీలకర్ర ఒక చిన్న స్పూను. వీటిలో ఏవి కొంచెం ఎక్కువైనా కూడా బాగానే ఉంటుందండి, వీటి కొలతలేమి లేదు. అలాగే పచ్చిమిరపకాయ కచ్చా పచ్చాగా నూరిన పచ్చిమిరపకాయ కానీ సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కానీ వేసి రుచికి సరిపడా ఉప్పు, కారం ఈ దీనికి ఎక్కువే పడుతుంది. అలాగే కొత్తిమీర, సన్నగా తరిగి కొత్తిమీర, ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క స్పూను కొంచెం నీళ్లు తడికి అనమాట. మామూలుగా తడి సరిపోతుంది. ఇలా కొంచెం గట్టిగా పిసికి కలిపితే ముక్కలన్నీ కూడా చేతితోటి గట్టిగా కలిపితేనే బాగుంటుంది, స్పూన్ కాదు. నేను చేత్తో కలిపేసి మీకు చూపిస్తాను చూడండి. ఇలా కలిపేసుకోవాలి పకోడీలాగా అనమాట. ఇప్పుడు ఇంకొక పద్ధతి చూపిస్తాను. కొంచెం ఉప్పు ఇలా కాకరకాయ ముక్కలు వేసి బాగా ఇలా గట్టిగా పిసికేసి రసమంతా చేదంతా తీసేసుకుని తర్వాత కలుపుకోండి, అది మీ ఇష్టం. ఒక ప్యాన్లో బాగా ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, డీప్ ఫ్రై కాదు ఇది. అయితే పకోడీలాగా ఇలా పలచ పలచగా వేసుకోవాలి, షాలో ఫ్రై అనమాట. అంత ఎక్కువ నూనె పట్టదు, కానీ నూనె లేకపోతే మాత్రం ఏగదు, బాగోదు. ఎర్రగా వేయించుకోవాలి. మీకు బాగా చేదు అనిపిస్తుందంటే నేను ఇందాక చూపించిన విధంగా అలా మొత్తం కాకరకాయ జ్యూస్ అంతా పిండేసేసి అప్పుడు ఈ పిండిలన్నీ వేసి కలుపుకోండి ఇందాకటి మాదిరిగానే. మామూలుగా చేదు ఇష్టపడే వాళ్ళకి అసలు ఎలా చేసినా బాగానే ఉంటుంది, లైట్గా ఉంటుందండి, పెద్ద చేదేమీ ఉండదు. అది ఏగే లోపల ఒక 3 స్పూన్లు వేయించిన శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుని ఇలా మిక్సీ చేసి పెట్టుకోండి బరక బరకగా. ఇలా మొత్తం ఎర్రగా ఏగాలి. ఎర్రగా ఏగినప్పుడే మీకు అది చేదు పోతుంది, తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ శనగపిండి అవన్నీ ఏగేసేసి చక్కగా కరివేపాకు, ధనియాలు అన్నీ బాగా ఏగుతాయి. ఇప్పుడు ఉప్పు కారం మళ్ళీ పడతాయి. అవన్నీ వేసేసి ఈ పప్పుల పొడి కూడా మొత్తం వేసేసి బాగా వేయించేయాలి. వేయించుతున్నప్పుడే చాలా మంచి సువాసన వచ్చి చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టపడే వాళ్ళు మాత్రం అసలు ఈ కూరను వదలనే వదలరండి, అంత బాగుంటుంది. మనం రసమన్నంలో పక్కన సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు, సాంబారు, పప్పు కూర, లేదు విడిగా కూడా వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే భలే ఉంటుందండి.